BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఇక్కడ చెన్నకేశవరెడ్డి మనవడు రాజీవ్ రెడ్డి ఎవరికి భయపడడు. సోషల్ మీడియాలో ఎవరేమి చేసుకున్నా, ఎన్ని ప్రచారాలు చేసినా మనమే ఇన్ఛార్జి, గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఇక్కడ చెన్నకేశవరెడ్డి మనవడు రాజీవ్ రెడ్డి అని, ఎవరికి భయపడడు అని, ఈ మధ్యన ఎవరో వస్తారని, ఏదో చేస్తారని సోషల్ మీడియాలో తెగ అసత్య ప్రచారాలు చేస్తున్నా, ఎవరేమి చేసుకున్నా, ఎన్ని ప్రచారాలు చేసినా ఎమ్మిగనూరు మనమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అని ఎమ్మిగనూరు ఆదివారం ఘనంగా నిర్వహించిన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలలో ఎమ్మిగనూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఎర్రకోట రాజీవ్ రెడ్డి పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఎర్రకోట రాజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆదివారం స్థానిక వైఎస్ఆర్ సర్కిల్లో వైఎస్ఆర్ విగ్రహం మాజీ M L A Chennakesava Reddy, Y C P incharge Errakota Rajiv, Y C P రాష్ట్ర కార్యదర్శి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎదురుగా రాజీవ్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా రక్తదాన శిబిరంను ప్రారంభించారు. సుమారు మూడు వందల మంది యువకులు రక్తదానం చేశారు. నందవరం మండలం వైసీపీ నాయకులు గడ్డం నారాయణ రెడ్డితో ముఖ్య నాయకులు కూడా రక్తదానం చేశారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, బ్రెడ్స్ పంపిణీ చేశారు. అనంతరం అనాథాశ్రమంలో అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ ఇన్ఛార్జి ఎర్రకోట రాజీవ్ రెడ్డి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారని, నేడు పీపీపీ విధానం తీసుకుని వచ్చి కూటమి ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా లేరన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలన్నారు. ఇక్కడ చెన్నకేశవరెడ్డి మనవడు రాజీవ్ రెడ్డి అని, ఎవరికీ భయపడడు అని, ఈ మధ్యన ఎవరో వస్తారని, ఏదో చేస్తారని సోషల్ మీడియాలో తెగ అసత్య ప్రచారాలు చేస్తున్నా, ఎవరేమి చేసుకున్నా, ఎన్ని ప్రచారాలు చేసినా ఎమ్మిగనూరు మనమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఎంపీపీ గొల్ల కేశన్న, భీమారెడ్డి, గుడ్డం నారాయణ రెడ్డి, సునీల్ కుమార్, లక్ష్మీకాంత్ రెడ్డి, వినయ్ రెడ్డి, బుట్టా రంగయ్య, రియాజ్, షబ్బీర్, వడ్డే వీరేష్, షాబుద్దీన్, కోటేకల్ లక్ష్మణ, కడివెల్ల రంగస్వామి, పోలయ్య, భాస్కర్, వేణుగోపాల్ రెడ్డి, చాంద్ బాషా పాల్గొన్నారు.
అయితేనేమి, హెల్త్ హెల్త్ క్లినిక్లు అయితేనేమి, అలాగే వాలంటరీ వ్యవస్థ అయితేనేమి, అన్ని ఎన్నో సంక్షేమ పథకాలు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
పెద్ద మా మీద ఆశీర్వదించాలే కానీ మనం పేరు చెప్పే అవసరం లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ రక్తదానం చేస్తా ఉన్నాం. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. చేయాల్సింది మళ్ళీ మన పేదవాళ్ళందరూ కూడా బాగా ఉండాలి అంటే మొదట రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి వచ్చినప్పటికి మన ఊర్లో వైఎస్ఆర్సిపి పార్టీ ఒకటే వినిపించాలి, వేరే పార్టీ పేరు కాదు, వేరే ఎవరూ లేరు.
ఇరవై తొమ్మిది వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి నేను సభాముఖ్యంగా అందరికి చెప్తా ఉన్నాను. ఎవరికి భయపడేది లేదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపేయాలని కూడా చెప్తా ఉన్నాను. అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఫేస్బుక్ లో, సోషల్ మీడియాలో అందరు చూస్తా ఉన్నారు, న్యూస్ ఛానల్స్ లో కూడా వాళ్ళు వచ్చి చేస్తాను, మేము కంటెస్ట్ చేస్తామని కొంతమంది చెప్తున్నారు, కొంతమంది ఏమో తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. వాళ్ళందరిది పట్టించుకోద్దండి. మనకి ఎవరు ఏమీ లేదు. ఇది ఇదంతా మనకు డెమోక్రసీనే. ఎవరన్నా రండి, ఎవరన్నా చేసుకోండి, ఎవరన్నా పోటీ చేయండి అండి. నేను మాత్రం ఇక్కడ నుంచి కట్టు కదా. నేను ఉండేది ఇక్కడే, పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే. చెన్నకేశవరెడ్డి మనవాడిని కదా. ఎవరికి భయపడా, ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకోండి. మనం అందరం రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబెట్టాలని మాత్రం కోరుతా ఉన్నాను. Thank you.